సమస్య, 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 నిత్య సమస్యలతో సతమతమవుతున్నారా? ఇక చింతించకండి. Shiva Sakthi Jyotihsyalayam.
మీ జన్మ పత్రిక, హస్తరేఖలు, ముఖ లక్షణములు మరియు మీ ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. ఉద్యోగ సమస్యలు, వ్యాపారంలో లాభ నష్టాలు, విదేశీయానం, విద్య, ఆరోగ్యం, సంతాన సమస్యలు, రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు మొదలగు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 11 రోజుల్లో శాశ్వతమైన పరిష్కార మార్గం చూపబడును. ఫోన్ ద్వారా కూడా మీ ధర్మ సందేహాలు చెప్పబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి పి మోహన్ రాజు గారిని సంప్రదించండి. Shiva Sakthi Jyotihsyalayam, Vinayaka గుడి ఎదురుగా, Villupuram, Tamil Nadu. Cell number 9944654335.